వేసవికి ముందే కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో నీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. గుడివాడ మున్సిపల్ అధికారులు ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేస్తున్నా అవి ప్రజలకు సరిపోవడం లేదు. గతంలో కంటే నీటి సమస్యను అదుపులోకి తెచ్చామని మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. వేసవిలో నీటి సమస్య తలెత్తకుండా సమ్మర్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశామంటున్న గుడివాడ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
గుడివాడ పట్టణంలో తాగునీటి సమస్య తీవ్రతరంగా మారుతోంది. గుడివాడ పట్టణంతో పాటు శివార కాలనీలతో పాటు ఏదైతే టిడ్కో కాలనీలో కూడా ప్రజలు దాహార్తితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు ఇబ్బంది పడుతున్న ఈ తాగునీటి సమస్య పరిష్కారానికి సంబంధించి అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే రానున్న వేసవి కాలంలో గుడివాడ పట్టణంలో తాగునీటి ఎద్దడికి సంబంధించి ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేశారు ఏంటన్న అంశాలను మనతో మాట్లాడేందుకు గుడివాడ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ప్రధానంగా గుడివాడ నియోజకవర్గంలో వాటర్ ట్యాంకులు ఉన్నాయి, లేకపోతే మంచినీళ్ళ చెరువులు ఉన్నాయి, కానీ ఎందుకని ఈ తాగునీటి సమస్య అనేది వస్తుంది?
గుడివాడ పురపాలక సంఘానికి మెయిన్ సోర్స్ ఏంటంటే రైవస్ కాలువ. ఈ రైవస్ కాలువ మీద ఆధారపడి మనకి రెండు వేల మూడు వందల ఇరవై కేఎల్ లీటర్స్తో రెండు ఎస్ఎస్ ట్యాంక్స్ ఉన్నాయి. వీటి కొంత బ్రీచెస్ ఉండటం వల్ల మనకి మనం ఓన్లీ పన్నెండు థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ కేఎల్ వరకే మనం ఫిలప్ చేయగలుగుతాం. ఫిబ్రవరి పదో తారీఖు వరకు మనకి కాలువ వస్తుంది కాబట్టి మనం థర్టీన్ ట్వంటీ కేఎల్ మనం ఫిలప్ చేసుకుంటాం ట్యాంక్స్. ఈ ట్యాంక్తో మనం సెవెంటీ డేస్ వరకు మనం వాటర్ సప్లై ఇవ్వచ్చు. డైలీ వన్ అవర్ మనం మార్నింగ్ సిక్స్ టు సెవెన్ ఇస్తున్నాము. అలాగే అన్సర్వ్డ్ ఏరియాస్ ఏదైనా ఉంటే మనం డైలీ ఒక టూ ట్యాంకర్స్తో సప్లై చేస్తున్నాము. టిడ్కో కాలనీకి కూడా డైలీ ఫోర్ ట్యాంకర్స్ వెళ్తున్నాయి. ఆల్టర్నేట్ డేస్ అక్కడ బ్లాక్స్ వారీగా ఇస్తున్నాము. అలాగే డైలీ యూసేజ్ కూడా బ్లాక్ వైజ్ ఆల్టర్నేట్ డేస్ ఇస్తున్నాము.
ప్రధానంగా ఇప్పుడు ఈ బేతవోలు కావచ్చు, లేకపోతే ధనియాలపేట కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలు నివాసం ఉంటున్నారు. ఈ ట్యాంకులకి సంబంధించి రోజు విడిచి రోజు, లేకపోతే వారానికి ఒకసారి ట్యాంక్ వస్తుందంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఆ వచ్చే ట్యాంక్ కూడా తమ బజారుకి రావటం లేదు. ఏదైతే ఓ పెద్ద బజారు ఉందో ఆ బజారుకు వచ్చి వాటర్ పోసేసి వెళ్తున్నారు. కూలి పనులకు వెళ్ళే వాళ్ళం ఈ ట్యాంక్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి కూడా ఆ మంచినీటి కోసం కాపలాలు కాయాల్సిన పరిస్థితి నెలకొందంటూ కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఇప్పుడు ప్రతి రిజర్వాయర్లు కూడా ఫుల్ కెపాసిటీతో నిండుతున్నాయి. ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు. ఎక్కడి నుంచైనా ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే మనకు కాల్ చేస్తే ఎమ్మటి అక్కడికి వాటర్ ట్యాంక్ ద్వారా వాటర్ సప్లై చేయడానికి తగు చర్యలు తీసుకుంటాం.
టిడ్కో కాలనీలో వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసినా దాన్ని ఎందుకని ప్రారంభం చేయలేదు?
సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కొంత బ్రీచెస్ ఉండటం వల్ల అక్కడ మనం ఫుల్ కెపాసిటీతో వీటిని నింపలేకపోతున్నాము. వీటిని అంటే రె రెనోవేట్ చేసిన తర్వాత రిజర్వేట్ చేసిన తర్వాత అక్కడికి వాటర్ పంపింగ్ చేసి వాటర్ కూడా ఇవ్వడానికి చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ట్యాంకర్ల ద్వారా టిడ్కో కాలనీకి మంచినీళ్ళు సరఫరా చేస్తున్నారు. అవి మాకు సరిపోవడం లేదు, రెండు రోజులకు ఒకసారి లేకపోతే మూడు రోజులకు ఒకసారి అట్లా వాటర్ పంపిస్తున్నారు. అలా కాకుండా రోజు కూడా మాకు వాటర్ పంపించాలంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. పంపించే అవకాశం ఏమైనా ఉంటుందా?
అంటే ప్రస్తుతము నాలుగు ట్యాంకర్స్ తోటి దాదాపు రోజుకి సిక్స్ సెవెన్ ట్రిప్స్ వేస్తున్నాము. ఆల్టర్నేట్గా ఇస్తున్నాము ఆల్టర్నేట్ డేస్లో. ఇంకా ఎక్కడైనా సమ్మర్లో ఇంకేదైనా అవసరమైతే అడిషనల్ ట్యాంకర్స్ హైర్కి తీసుకొని సప్లై చేయడానికి తగు చర్యలు తీసుకుంటాం.
గుడివాడలో ప్రధానంగా పాత మంచినీళ్ళ చెరువు ఒకటి, కొత్త మంచినీళ్ళ చెరువు, రెండు చెరువులు ఉన్నాయి. ఈ రెండు చెరువుల్లో పాత మంచినీళ్ళ చెరువు అనేది దాదాపు రెండేళ్ల క్రితం అనుకుంటా గండిపడింది. దానిలో ఇప్పుడు నీళ్లు స్టోర్ చేసే పరిస్థితి అయితే లేదు. కొత్త మంచినీళ్ళ చెరువు కూడా దాదాపు ఐదు చోట్ల గండిపడే ప్రమాదం ఉంది. వీటి మీద ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారా? గండ్లు పూడ్చే అవకాశం ఉందా?
మనకి పాత చెరువుకి సంబంధించి కొంతవరకు మేము డిపార్ట్మెంట్ పరంగా కొంత వర్క్ చేసాము. ఇప్పుడు ఒక హాఫ్ మీటర్ వరకు దాన్ని అదనంగా స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వరకు ఉంది దాని కెపాసిటీ. ఇప్పుడు మనం సిక్స్ మీటర్స్ వరకు చేసుకోవచ్చు దాన్ని. అలాగే కొత్త దానికి సంబంధించి అమృత్ టూ పాయింట్ ఓలో ఫైవ్ పాయింట్ సిక్స్ క్రోర్స్ తోటి దానికి ప్రాజెక్ట్ ఉంది. అది డిపిఆర్ స్టేజ్లో ఉంది. టెండర్స్ పిలుస్తున్నారు. ఆ టెండర్స్ అయిపోయిన తర్వాత దాన్ని వర్క్ టేకప్ చేసి ఫుల్ కెపాసిటీలో నింపడానికి చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు సాధారణ పరిస్థితుల్లోనే గుడివాడ పట్టణంలో ఇంత మంచినీటి ఎద్దడుంటే రానున్న వేసవికాలంలో మరింత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కదా. గుడివాడ మున్సిపాలిటీ నుంచి ప్రజలకు తాగునీరు అందించేందుకు ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేశారు?
గతంలో ఏమో కానీ మే నేను మున్సిపల్ కమిషనర్గా వచ్చిన తర్వాత నుంచి ఇక్కడికి మనకున్న పది రిజర్వాయర్లు ఫుల్ కెపాసిటీతో నింపిస్తున్నాము. Per per day one hour ఇస్తున్నాము. ఇంతకుముందు వచ్చినట్టుగా కంప్లైంట్స్ కూడా చాలా తక్కువే వస్తున్నాయి వాటర్ సప్లై మీద. నెక్స్ట్ రాబోయే సమ్మర్లో కూడా మేము వాటర్ సప్లైకి సంబంధించి వాటర్ ట్యాంక్స్ హైర్ తీసుకోవడానికి కానీ, బోర్వెల్ మెటీరియల్ కొనడానికి కానీ, అవసరమైతే అదనంగా బోర్లు వేయడానికి కూడా మేము చర్యలు తీసుకున్నాము. అలాగే బడ్జెట్ ప్రొవిజన్ కూడా పెట్టుకున్నాము. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. అలాగే ఎటు కూడా మనకి కెనాల్ మళ్ళీ ఫిబ్రవరి ఏప్రిల్ సెకండ్ వీక్లో వస్తుంది కాబట్టి మళ్ళీ అప్పుడు మనం ఫిలప్ చేసుకుంటే మళ్ళీ ఇంకో సెవెంటీ డేస్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా రైనీ సీజన్ వస్తుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. గుడివాడ పుర ప్రజలకు నెక్స్ట్ రాబోయే సమ్మర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము తగు చర్యలు తీసుకుంటాం.
ఎప్పుడో వేసిన ఈ వాటర్ పైప్ లైన్ వల్ల చాలా చోట్ల పైప్ లైన్ అనేవి పగిలిపోవడం కానీ కొంత లీకేజ్ అవ్వడం వల్ల కలుషితమైపోయి తాగునీరు అనేది దుర్వాసనగా వస్తుంది, లేకపోతే మురుగునీరు వస్తుందంటూ కూడా చాలా చోట్ల ప్రజలు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఈ పైపులకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ప్రస్తుతానికంటే ఇప్పుడు అయితే కంప్లైంట్స్ కొంచెం తక్కువే ఉన్నాయండి. గతంలో బాగానే వచ్చాయన్నారు. ఇప్పుడు మేము వరకు ఎక్కడంటే ఎక్కడికక్కడ ఏంటంటే టైలెంట్స్లో కవర్స్ బిగించాం కాబట్టి అక్కడ వేస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సప్లై స్టార్ట్ కాగానే వీళ్ళు మోటార్ సైజ్ లాగటం అలాంటి చోట్ల కొంతవరకు వాసన వస్తుంది. అది కానీ తర్వాత రెగ్యులర్గా అయితే లేదండి. ఏదైనా సమస్యలు వస్తే ఏమైనా ఏమంటే యాక్షన్ తీసుకుంటాం.
ఈ సమ్మర్ ప్లాన్కి సంబంధించి ఏమన్నా బడ్జెట్ అయినా ప్రిపేర్ చేశారా సార్? ఎంత అంచనాలు పెట్టారు ఏంటి?
సమ్మర్ వచ్చి బోర్స్ కానీ బోర్వెల్ మెటీరియల్స్ కానీ దాదాపు థర్టీ ల్యాక్స్ పెట్టుకున్నామండి.
కెమెరామెన్ శేషుతో శ్రీనివాస్, ETV న్యూస్, గుడివాడ, కృష్ణా జిల్లా.